హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పటికే వెరిఫికేషన్లు అయితే 8 లక్షల వరకు బోగస్ కార్డులు ఉన్నట్టు గుర్తించారు కదా వెరిఫికేషన్కి సంబంధించి. అయితే ఈ తరుణంలో చంద్రబాబు నాయుడు మరొక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మీరు కనుక రేషన్ కార్డులు కావాలనుకుంటున్నారా అయితే ఏం చెప్పింది పత్రికా ముఖంగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇందులో క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. సో వీడియోను ఎండ్ వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు అప్డేట్ వచ్చింది కదా, ఏపీ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇందుకు సంబంధించి కూడా కొత్తగా పెళ్ళైన వారితో పాటు అర్హత ఉన్నట్లయితే తప్పనిసరిగా పేద కుటుంబానికి రేషన్ కార్డు మంజూరు చేయాలని నిర్ణయించింది. అలాగే ప్రస్తుతం ఏదైతే కార్డులు రీడిజైన్తో పాటు కొత్త లబ్ధిదారులకు రేషన్ కార్డులు కూడా జారీ చేసే దిశగా కసరత్తు జరుగుతుందనమాట. ఈ నెల చివరి వారంలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ అయితే ఈ అవకాశం అయితే కల్పించిందనమాట. ఎలా అంటే ఆన్లైన్లో మనకు పోర్టల్ ద్వారా ప్రభుత్వం దరఖాస్తులు సహా మార్పులు చేర్పుల కోసం భారీగా కార్డులు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి వీటి సంఖ్య దాదాపుగా 3 లక్షల పైగా ఉంటుందని, అయితే ప్రధానంగా పెళ్ళైన నవదంపతులకు రేషన్ కార్డు కోసం ఇబ్బందులు పడుతున్న గుర్తించినట్లు ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి చేర్పును మార్పులు ఏమైనా పొరపాట్లు ఉంటే మరోసారి అవకాశం అయితే కల్పించేందుకు సో ఈ దిశగా ఆన్లైన్ పోర్టల్లో తీసుకురానున్నట్టు తెలుస్తుంది. దాదాపు రాష్ట్రంలో 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉంటే అందులో కొత్తగా అవకాశం ఇస్తే 2 నుంచి 3 లక్షల వరకు పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక గతంలో ఉన్న రేషన్ కార్డు స్థానంలో కొత్త రేషన్ కార్డు రూపురేఖలు ఇచ్చేందుకు కూడా కూటమి సర్కార్ అయితే సిద్ధమైందనమాట. అంటే గతంలో వైసీపీ హయాంలో ఇచ్చిన కార్డులు కాకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో మరో ప్లేస్లో మళ్ళీ రీప్లేస్ చేసి పాత కార్డులు కొత్త కార్డులు కూడా అందిస్తారు. కొత్త రేషన్ కార్డులు అనేది ఆ దిశగా ప్రభుత్వం ఈ నెలాఖరులో ప్రక్రియ ప్రారంభించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. సో మొత్తం మీద అయితే ఒకవేళ నెల కుదరకపోతే ఫిబ్రవరి మొదటి వారంలో ప్రారంభమవుతున్నట్టు తెలుస్తుంది. వైసీపీ హయాంలో రేషన్ కార్డులు రూపురేఖలు మార్చారు కాబట్టి వాటిని ప్రస్తుతం బియ్యం కార్డు సైతం జారీ చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. రాజశేఖర్ ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి రేషన్ డిజైన్లో మార్చాలని చెప్పేసి లేత పసుపు రంగు కార్డుపై అధికార చిహ్నం ఉన్న రేషన్ కార్డు నమూనా పౌర సరఫరాల ఈ రకంగా అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. క్యూఆర్ కోడ్ కూడా అందులో ప్రత్యేకంగా ఉండబోతున్నట్లు తప్పనిసరి అయితే చేయబోతున్నారు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు పెన్షన్లకు సంబంధించి దాదాపు 8 లక్షల మంది వెరిఫికేషన్లో బోగస్ ఉన్నట్టు తెలుస్తుంది. వారికి అనర్హులు అనేది తేలితే తప్పనిసరిగా నోటీసులు అయితే అందిస్తున్నారు. వారు ఎందుకైతే వెరిఫికేషన్ చేసిన తర్వాత వైసీపీ హయాంలో ఏమైనా లోటుపాట్లు అవినీతి జరిగినట్లయితే వారిని గుర్తించి దివ్యాంగులు కావచ్చు. ఇప్పుడు ప్రభుత్వం 4,000, 5,000, 10,000, 15,000 ఈ రకంగా ఇస్తున్నది కాబట్టి మొత్తం మీద అయితే తొలగించే ఛాన్స్ ఉంది. ఒకవేళ అవినీతి పాల్పడినట్లయితే ఎంత తీసుకున్నారనేది అవి కూడా రికవరీ చేసేందుకు నోటీసులు కూడా అందించే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మీద అయితే రెండు రకాల స్కీమ్స్ సంబంధించి తాజాగా సమాచారం అయితే అందించడం జరిగింది. మరి ఈ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఫస్ట్ తారీఖు అంటే ఒకరోజు ఆదివారం అయితే అంతకంటే 31 తారీఖు చివరి వారం ఉంటుంది కదా, ఆ రోజు అయితే అందిస్తారనమాట. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ ఉన్న తాజా సమాచారం అండి. అందరూ కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.